మొత్తానికి మనం గట్యానాయక్ తండాలో ఇక్కడ కేతావత్ రమేష్ దగ్గరికి వచ్చినాము. నమస్తే సార్.
నమస్తే సార్.
అదేవిధంగా నమస్తే అమ్మా. మనము కేతావత్ రమేష్ గారు ఇక్కడ గట్టెగాన్ తండాలో సర్పంచ్ క్యాండిడేట్గా నిలబడడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ యొక్క సతీమణి కూడా సర్పంచ్ క్యాండిడేట్గా నామినేషన్ వేయడం జరిగింది. అంటే కేతావత్ రమేష్ మరియు సతీమణి ఇద్దరు కూడా పోటీలోనే ఉన్నట్టు అని చెప్పుకోవచ్చు. నమస్తే సార్, నా పేరు రమేష్.
నమస్తే, నా పేరు రమేష్ రాథోడ్.
మొత్తానికి మీ గట్టెగాన్ తండాలో ప్రజాబలంతోని నిలబడ్డారా, లేకపోతే మీరు సొంత నిర్ణయంతో సర్పంచ్ క్యాండిడేట్గా నామినేషన్ వేయడం జరిగింది సార్?
ముందుగా మన శుభపరిణామం, ఇది మంచి అనుభవాన్ని ఇస్తుంది అనుకుంటున్నాను. నేను ప్రజాబలంతోనే సర్పంచ్ క్యాండిడేట్గా వేశాను. ధర్మాన్ని గెలిపించే ప్రయత్నంలో నేను భాగమైనందుకు చాలా చాలా గర్వపడుతున్నాను. ధర్మాన్ని గెలిపించే ప్రయత్నమే చేస్తున్నాను. పక్కా గెలుస్తున్నాను.
మూడు తండాల యొక్క ప్రచారంలో ప్రజల యొక్క స్పందన ఏ విధంగా ఉంది?
మూడు తండల స్పందన అనేది చాలా మంచి స్పందన ఉంది. నా లక్ష్యం వచ్చేసి, వారి లక్ష్యం వచ్చేసి ఒకటే ఉంది. రైతుల సమస్య పైన మేము గత 7 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాము. ఈ మన గట్టనాయక్ తండా, నర్సనాయక్ తండా, దరికిన్ తండా ప్రజల సమస్య ఉన్నది.
రైతుల సమస్యల మీద ఏ సమస్యల మీద, ఏ సమస్య పైన ఎలాంటి పోరాటం చేశావు?
అచ్చా, గతంలో 2018 నుంచి మేము ఎన్ని ఏకగ్రీలు చేసినా, ఏం చేసినా మేము మొత్తానికి మా భూ సమస్యలు, పాస్బుక్ సమస్యలు ఉన్నాయి. అవి పార్ట్ B కింద ఉన్నాయి. ఆ సమస్యలు ఉన్నాయి. ఆ సమస్య పైన మేము చాలా అందరం కలిసి, మూడు తండాలు కలిసి సమస్య పరిష్కరించడానికి బాగా ప్రయత్నం చేస్తున్నాము. చేయబోతున్నాము, చేస్తున్నాము, చేసేస్తున్నాము గిట. గతంలో కొన్ని చేసినాము, ఆ విధంగా జరిగింది. అది మన డిపార్ట్మెంట్ పని కాబట్టి ఆ విధంగా మూవ్ అవుతుంది, చేస్తున్నాము.
చేస్తున్నారు, నిజమే. మరి మీరు ఒకే ఇంట్లో భార్య భర్తలు నామినేషన్ వేయడానికి ముఖ్య కారణం ఏంటి సార్?
ఇక్కడ ధనబలం అనేది ఒక బాగా ప్రవహిస్తున్నది. ఈ ప్రస్తుత సమయంలో ధనబలానికి ఎక్కువ మొత్తానికి అట్రాక్ట్ అయ్యే ప్రజలు అంటే కొంతమంది ఉంటారనేది నా ఒపీనియన్. ఆ ఒపీనియన్లో భాగంగానే నేను, మా మిస్సెస్ గారు అన్నారు, నేను కూడా సర్పంచ్ క్యాండిడేట్ చేయాలి, నేను కూడా నా వంతు సహకారం చేయాలని ఆమె వర్షన్ ఉంది. నేను వచ్చేసి
అంటే మీరు సర్పంచ్ క్యాండిడేట్గా మీరు ఒక్కడే నిలబడితే సరిపోద్ది కదా, మళ్ళీ మీ మిస్సెస్ని ఎందుకు వేయించారు?
మా మిస్సెస్ కోరిక మేరకు ఆమె వేసుకున్నది. ఆమె హక్కును నేను కాలరాసే హక్కు నాకు లేదు. ఆమె ఎంత సతీమణి అయినా కూడా ఆమె స్వేచ్ఛ ఆమెకు ఉంది.
ఉంది.
ఇప్పుడు ఆమె శంకర భగవానికి మొక్కు ఎక్కువ, నేను హనుమంతుడికి ఎక్కువ మొక్కు అనుకోండి. నాకు భవానీ మాత, నేను భవానీ మాత నేను భక్తుని. ఇప్పుడు నేను నా భక్తుని, మా మాత నేను మొక్కుకోగలను. ఆమెకు వద్దని చెప్పే హక్కు నాకు లేదు, ఆ రైట్స్ లేవు. కాబట్టి ఆమె ఆ విధంగా ఉంది, ఆ విధంగానే ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. నేను వచ్చేసి ప్రజల సమస్యపై పోరాటం చేసి ప్రజలు గెలిపించే ప్రయత్నంలో ఉన్నారు అనేసి నేను భావిస్తున్నాను.
అది మీకేం గుర్తు వచ్చింది, మేడం గారికి ఏం గుర్తు వచ్చింది సార్?
నాకు వచ్చేసి కత్తెర గుర్తు వచ్చింది, మా మిస్సెస్ గారికి బ్యాట్ గుర్తు వచ్చింది.
మరి ఇద్దరు కలిసి ప్రచారం చేస్తుండ్రా? నీ ప్రచారం నీరు చేస్తుండ్రు, మేడం ప్రచారం మేడం చేస్తుండ్రా?
ప్రచారం వచ్చేసి <clears throat> మేమిద్దరం చేస్తున్నాము. మేడం గారి ప్రచారము మేడమే చేస్తారు, నా ప్రచారం నేనే చేస్తాను. ఎవరి హక్కు ముందే చెప్పాను, ఎవరి హక్కుకు నేను ఎవరి హక్కుకు, మా భార్య హక్కుకే నేను కాల రాస్తలేనప్పుడు ప్రజల హక్కులను నేను ఎట్లా స్వచ్ఛను, ఎట్లా నేను తీర్పుకు వాళ్ళకు అనుకూలంగా ఉన్న దానికి నేను ఎందుకు అడ్డం పోతాను? కాబట్టి నా లక్ష్యం ఉంది ఒకటే, ప్రజల సమస్య సాల్వ్ కావాలి. నా లక్ష్యం సర్పంచ్ సీటు కాదు, నా లక్ష్యం ధర్మం గెలవాలి, అభివృద్ధి కావాలి. నేను ఒక మంచి స్టూడెంట్ గా, మంచి జ్ఞానం, మంచి చదువుకున్న వ్యక్తిగా నేను వచ్చేసాను.
ఇంతకు ముందు ఈ మూడు తండాల్లో కలిపి సర్పంచ్ మీ తండకు ఉండేనా, ఆ తండకు ఉండేనా సార్?
గతంలో మా తండకు ఉన్నది, ఏకగ్రీవం చేసి ఉన్నాము మేము. ఒక మాట మాట్లాడి ఉన్నాము, మూడు తండలు ఇట్లా మాట్లాడుకొని చేద్దాం అనుకున్నాము. ఇక ఒక ధనబలంతో జరగకుండా, అది జరగకుండా కొన్ని దుష్టశక్తులు అట్లా ఆపినాయి. దాని మీదనే మా మూడు తండాలు ఇప్పుడు పోరాటం ఉంది అని నేను భావిస్తున్నాను.
ఆ రెండు తండాలు మాకు సర్పంచ్ కావాలని ఏం అడగలేరా?
అది జరిగింది, అడిగిర్రు, అడిగి చేసినారు. చేస్తే ఇక ధనబలంతోని బానిస కట్టేసినట్టు జరిగింది. నాకు కూడా ఏకగ్రీవం, నాకు కూడా నామినేషన్ కు వేయకుండా కూడా ప్రయత్నాలు జరిగినాయి. అయినా నేను నామినేషన్ ఎక్కువ మొత్తానికి నామినేషన్ ఏంటంటే నా నామినేషన్ ఒక్కటి కూడా కాకుండా చూసే ప్రయత్నం చేసిన ధనబలంతో చేస్తే నేను ఖచ్చితంగా ఒకటి కాదు రెండు వేయాలని ప్రయత్నంతో మా మిస్సెస్ కోరిక మేరకు కూడా రెండు కూడా పాస్ చేసేసాను.
మీ తండా యొక్క యువత కానీ, యూత్ కానీ మీకు ఎలాంటి సలహాలు, సహకారాలు ఇస్తుండ్రా? మీకు సపోర్ట్ గా ఉన్నారా యువత?
యువత నాకు సపోర్ట్ ఉంది, బాగానే ఉంది యువత సపోర్ట్. యువతలందరికీ నేను చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే వారు చేసిన పోరాటంలో నేను కూడా భాగమవుతున్నందుకు నాకు కూడా చాలా సంతోషం ఉంది. ఇది నా పోరాటం అనుకున్నా నేను ఇంతవరకు. అది నిన్ననే ఈ రోజు తెలిసింది నాకు. ఇది పోరాటం నాది కాదు, ఈ పోరాటం యువతది, యువతది, పెద్ద మనుషులది, ఇక వాళ్ళు సమాజంలో ఉన్న మంచి చదువుకున్న వాళ్ళది. ఇది అసలు ప్రజాస్వామ్య దేశంలో ప్రజలు గెలవాలి. అసలు ఓటు వేసే హక్కు వరకు తీసుకొచ్చాను నేను అనుకో. ఇక ఏకగ్రీవమైన దానికి, ఏకగ్రీవం అవుతున్న దానికి, ఏకగ్రీవం అయిపోయిన దానికి, అయిపోయింది ఒకనొక టైంలో అయిపోయినది అది.
ఏకగ్రీవం అయిపోయింది.
అయిపోయింది ఇక.
ఏకగ్రీవం కాకుండా
కాకుండా చేసిన అంటే ఇక ఓటు బ్యాలెట్ వరకు తీసుకొచ్చాను. ఇక అక్కడ వరకే నా బాధ్యత. మన ప్రజలకు నేను చెప్పేది ఒకటి, అక్కడ వరకు నా బాధ్యత. అక్కడ ఓటింగ్ వరకు తీసుకొచ్చాను నేను. అది అక్కడ మీ
ఈ ప్రచారంలో భాగంగా యువతను మీరు ఏ విధంగా హామీ ఇచ్చి ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు?
అచ్చా, వారికి నేను ఒకటే సందేశాన్ని ఇవ్వబోతున్నాను, హామీ ఇవ్వబోతున్నాను. యువత రాజకీయాలకు రావాలి. ఫస్ట్ యువత రాజకీయాలకు రావాలి. యువత రాజకీయాలకు రావాలి. యువత భారతదేశ భవిష్యత్తు. భారతదేశం భవిష్యత్తు గ్రామాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందినట్టు. అవును. గ్రామం అభివృద్ధి చెందాలంటే యువత రాజకీయాలకు రావాలి. నేను రావాలని చెప్పినా నువ్వు వచ్చారు, కానీ కొన్ని సమయంలో ఇక వెనుక అడుగు జరిగింది.
యువతకు మీరు ఎలాంటి సందేశం ఇవ్వబోతున్నారు? ఆ యువత గురించి మీరు ఏం చేయగలుగుతున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు?
యువతకు నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, మీరు మంచిగా చదువుకోండి, చదవాలి. ఇక నా వంతు సహాయం కృషి, యువశక్తి అనేది ఒకటి ఉంది కాంగ్రెస్ పార్టీ, నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కాబట్టి.
యువత యొక్క డిమాండ్ ఏం అడగట్లేదా మీరు?
యువత యొక్క డిమాండ్ వచ్చేసి ఈడ ఎక్కువగా డిమాండ్ వచ్చేసి, వారు మంచి నాయకుడిని, మంచి విద్యావంతుణ్ణి సర్పంచ్‌గా చేసుకోవాలి. ఇన్ని రోజులు డబ్బుకు అమ్ముడు పోయిండ్రు అనుకోండి, ఇక డబ్బుకో దేనికో లొంగి పడిపోయినారు, ఏదో బలానికి లొంగిపోయినా, ఇప్పుడు మాత్రం అమ్ముడు పోయే పరిస్థితి లేదు. ఎవరు ఏం పెద్ద మనుషులు ఏం జరిగినా ఏం తీసుకున్నా గిట్ట ఖచ్చితంగా యువత ఓటు పక్కా యువ నాయకులకే ఉంటుంది.
అని మొత్తం మీద కట్టుబడి ఉన్నారని
ఉన్నారు, చెప్తున్నారు. ఖచ్చితంగా ఉన్నారు, ఉంటారని నేను భావిస్తున్నాను.
అదే విధంగా మూడు తండాల్లో కలిసి ఇప్పుడు సర్పంచ్ అంటేనే, సర్పంచ్ అంటే వ్యవసాయం. ఈ వ్యవసాయాన్ని మీరు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు సర్పంచ్‌గా ఒకసారి గెలిస్తే?
సర్పంచ్‌గా నేను గెలిస్తే, వాళ్ళు నాకు ఆశీర్వదిస్తే,
మీ సహాయ సహకారాలు ఏ విధంగా ఉంటాయి వ్యవసాయం?
నా సహకారాలు ఎలా ఉంటాయనేది నేను చేసే విధానంను బట్టి వాళ్ళే ప్రోత్సహిస్తారు. నేను మీ ఈ TV9 ద్వారా నేను చెప్పదలుచుకుంది వ్యవసాయం మీద ప్రజలకు మరి యువతకు అంటే, మంచి మంచి ఇప్పుడు మనకు stand up India లాంటివి ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వ స్కీమ్లు ఉన్నాయి. ఇంకా మనం బాగా మంచిగా చెప్పాలంటే, ఉన్న స్కీమ్ యువశక్తి, కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు యువశక్తి ఉంది. అటువంటి దానికి సద్వినియోగం చేసుకొని అవి కొన్ని ఒడిదుడుకులు అవి వస్తున్న దానికి మనం చేసుకొని తీసుకొని మనము stand up India, మన కాళ్ళ మీద మనం నిలబడాలి సొంతంగా ఫస్ట్. ఆ ఎంటర్ప్రెన్యూర్స్, ఆ business district industry centre ద్వారా మనకు కొన్ని వ్యాపారాలు ఉంటాయి. ఆ వ్యాపారాన్ని మనం చిన్న చిన్న వ్యాపారాలతో పెద్ద పెద్ద వ్యాపారాలు వెళ్ళిపోవాలా. ఆ విధంగా నేను చేస్తాను, చేసి చూపెడతాను, చేసి చూపెట్టాను కూడా. PMEGP, Prime Minister Employment Generation Programme అనేది ఒకటి ఉంది. ప్రధానమంత్రి, భారతదేశ ప్రధానమంత్రి గౌరవ శ్రీ మోదీ గారు వారు అందించిన పథకాలు చాలా మంచిగా ఉన్నాయి. అవి ప్రభుత్వ అవి రావాలా, ప్రజలు రావాలా, ఉన్నాయి, బాగున్నాయి, ఉన్నదానికి ఉన్నది చెప్పాలా మనం.
మోడీ అందించిన పథకాలు చాలా బాగున్నాయి. అందులో ఒక రెండు పథకాలు ఏ బాగున్నాయి చెప్తారు, చెప్పగలుగుతారు?
PMEGP, Prime Minister Employment Generation, Stand Up India, Beti Bachao Beti Padhao. నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నానంటే నైతిక విలువలు ఎడుకోనాయి. దేశం మీద గౌరవం ఉంది. దేశం మీద రాళ్ళు వేసినప్పుడు దేశం మొత్తం ఒకటి కామా? కుటుంబం మీద రాళ్ళు పడ్డప్పుడు కుటుంబం మీద మొత్తం ఒకబడి ఉండమా? ఒక తాటిపైకి రావాలి. ఎక్కడి ప్రభుత్వాలు అక్కడే ఉంటాయి కాబట్టి ఇది దేశంకి భవిష్యత్తుకు సంబంధించిన విషయం కాబట్టి నేను ఇలా చెప్పాను. ఇందులో ప్రస్తుతం మనం కాంగ్రెస్ పార్టీలో స్ట్రాంగ్ గా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాము.
స్కూల్లో విషయం కానీ పిల్లల విషయం కానీ
విద్యాపరంగా ఏ విధంగా ఉంటుందంటే మా స్కూల్ మూతపడిపోయింది, దాన్ని మూవప్ చేస్తున్నాము, చేసినాము, చేసే ప్రయత్నంలో ఉన్నాము.
ఎందుకు మూతపడిపోయింది?
అది గతంలో ఒక ప్రభుత్వము, ఎక్స్ ప్రభుత్వంలో అట్లా పిల్లలు లేక కాదు, అది మంచివాడు రాజకీయంలో రాక,
పిల్లలు లేక మూతపడిపోయిందా? మళ్ళీ ఎక్కడ చదువుతుండ్రు పిల్లలు?
విద్యావంతుడు రాజకీయంలో రాక, పిల్లలందరూ ఇప్పుడు ఇక్కడ అక్కడ అట్లా జరుగుతున్నది.
పిల్లలు ఎక్కడ చదువుతుండ్రు అంటే
మేము మన దాంట్లో కూడా ఈ స్కూళ్ళలో ఉన్నారు, చేస్తున్నాము. కానీ మన తండా స్కూలు టీచర్స్ లేక అట్లా జరిగింది. అది కూడా అతి త్వరలోనే నేను టీచర్లు అక్కడ తండాలో ఉన్నారు, మన తండ మన జీపీలో ఉన్నారు, మన జీపీలో ఉన్నారు.
ప్రస్తుతానికి లేరా టీచర్లు? మీ తండలో అయితే లేరు. ఓన్లీ మీ తండలో అంగన్వాడీ ఉందా?
కానీ మన తండాలో అంగన్వాడీ ఉంది, బాగా నడుస్తుంది. మనము ఫస్ట్ ప్రజలకు హెల్త్ ఆరోగ్యం బాగుండాలి, వారి గురించి నేను హామీ ఇస్తున్నాను. నేను గెలిచినా గెలవకున్నా ప్రథమ చికిత్సాలయం ఫస్ట్ ప్రైమరీ నేను కట్టబోతున్నాను. ఇది పక్కా వీళ్ళకి ఇచ్చేసేది, నేను ఇచ్చేది. మనకు భారతదేశంలో మనకు ప్రజలకు కావాల్సింది విద్యా, వైద్యం, విద్యా, వైద్యం, న్యాయం, ఈ మూడు కావాలి.
నీ గుర్తు నువ్వే చెప్తున్నావు, మేడం గుర్తు మేడమే చెప్పుకుంటున్నారా? ఇద్దరు కలిసి ఒకే గుర్తు చూపిస్తున్నారా?
మేము వచ్చేసి ఇప్పుడు నా గుర్తు వరకు కత్తెర గుర్తు, మేడంకు ఇంకా
ప్రచారంలో నీ గుర్తు నువ్వే చెప్పుకుంటున్నావు, మేడం గుర్తు మేడమే చెప్పుకుంటుందా?
మేడం గుర్తు మేడమే చెప్పుకుంటుందా లేదా అనేది మేడంకు అడగండి.
చెప్పండి మేడం.
ఎందుకంటే మేడం డిసిజన్ నేను తీసుకోలేను, అవునా కదా?
మీ గుర్తు మీరే ప్రచారం చేసుకుంటున్నారా? ఏం బాల్ గుర్తు, బ్యాట్ గుర్తా? అంటే మొత్తం మీద నీ గుర్తు మీద నువ్వే ప్రచారం చేసుకుంటున్నావు. అంటే వార్డు మెంబర్ కూడా వేయించారా మీ తరఫున?
అంతా ఏకగ్రమైంది.
మొత్తం ఏకగ్రీవం. ఓ మంచిది. ఇంకోటి, ఇప్పుడు నువ్వు సర్పంచ్ క్యాండిడేట్ గా గెలిస్తే మొదటిగా ఏ పని ప్రారంభిస్తావు?
ఫస్ట్ ప్రైమరీ ఎయిడ్, ఫస్ట్ ప్రథమ చికిత్సాలయం. బతికితేనే కదా, వ్యక్తి ఆరోగ్యంగా ఉంటేనే కదా మీరు ఇంటర్వ్యూ చేయగలరు.
అవును,
ప్రజలు ఆరోగ్యంగా ఉంటేనే కదా నేను వాళ్ళకు రేపు సాయం చేయగలను. వాళ్ళు ఆరోగ్యంగా లేనప్పుడు నేనేం సాయం తీసుకుంటా, ఏం చేస్తారు?
అదే ఆరోగ్యం గురించి ఏం చేస్తావు?
ప్రథమ చికిత్సాలయం అదే హాస్పిటల్ ఓపెన్ చేస్తాను, పల్లె దవాఖాన చేస్తానంటూ కదా.
పల్లె దవాఖాన. పల్లె దవాఖాన
గెలిచినా గెలవకుండా చేస్తా.
అక్కడ మీ తండ మూడు తండల.
మన మూడు తండల సెంటర్లో చేస్తా.
అది
ఇప్పుడు మీ సర్పంచ్ క్యాండిడేట్ గా నిలబడ్డారు కాబట్టి మీ యొక్క మేనిఫెస్టో ఏమైనా ఉందా?
మేనిఫెస్టో వచ్చేసి మా హామీలు ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి.
మీ హామీలు ఏమేమి ఉన్నాయి?
ఇప్పుడు ఫస్ట్ హామీ వచ్చేసి మాకు భూ సమస్య ఉంది ఫస్ట్. అది ఈ భూ పక్కా తీరుస్తా, విత్ ఇన్ నెలల్లో చేస్తా.
ప్రజల యొక్క భూ సమస్య నువ్వు గెలిచినాగానే భూ సమస్య తీరుస్తావు. ఓకే.
అంత ముందే చేసింది ప్రజలు పెడతా. మీ ఇంటర్వ్యూ ద్వారా చెప్పేది ఏంటంటే అదే ఫస్ట్ హామీ నాది. ఆ హామీని అడ్డొస్తే, ఆ హామీ నేను చేసే పోరాటంలో అడ్డొస్తే చివరికి ఎంతటి పెద్ద లీడర్ అయినా ఎదురిస్తా. అతను సీఎమా పిఎమా అనేది కాదు, ప్రజా సమస్యకు మూడు తండలు ఉంటాయి, ఇతర తండలు కూడా ఉంటాయి.
అంటే ఈ మూడు తండల యొక్క భూములు ఉన్నాయా అందులో?
నేను నా తండ వరకే నేను మాట్లాడతా. మన మూడు తండలు, దరికిన తండ, నడిచగండ, గట్టిగండ, ఈ మూడు తండలకు ఏ పాస్బుక్ ఎవరు అడ్డం వచ్చినా, ఎవరు అధికారికంగా కానీ అధికార బలంతో కానీ ఇతర ఏ బలంతో కానీ అడ్డం చేసే ప్రయత్నం వచ్చినా ప్రజలు మాత్రం దానికి సహించరు. ఆ దానికి మాత్రం నేను మాత్రం ఏ వ్యక్తినే ఉండదు, ఆ చిన్న వార్డు నెంబర్ నుంచి సీఎం నుంచి పిఎం స్థాయికి ఉండదు, ఏ సీఎం నుంచి పిఎం స్థాయి ఏ స్థాయి వ్యక్తి వచ్చినా ఆపేదే లేదు.
సార్, మొత్తానికి సర్పంచ్ క్యాండిడేట్ గా నిలబడ్డారు కదా, మీరు మీ యొక్క విద్యాభ్యాసం ఎలా సాగింది? మీ యొక్క కుటుంబంలో ఇంతకు ముందు ఎవరైనా రాజకీయంలో ఉన్నారా? ఇప్పుడు ఫస్ట్ టైమా?
అది రాజకీయంగా మా కుటుంబంలో రాజకీయంగా ఎవరు లేరండి. మేము చాలా పూర్ ఫ్యామిలీ అండి. నేను వచ్చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ వారి మార్గదర్శిగా నేను తీసుకొని నా విద్యాభ్యాసం అట్లా చేశాను. ఆ విధంగా ఉంది. రాజకీయం అయితే మా ఫ్యామిలీలో లేదు.
మళ్ళీ మీ విద్యాభ్యాసం ఎలా సాగింది? ఎక్కడ చదువుకున్నావు? ఎంతవరకు చదువుకున్నావు?
విద్యాభ్యాసం వచ్చేసి నాది మా తండలోనే ఒక 4th class వరకు నడిచింది. ఆ 4th class నుంచి బురాన్పూర్ ఉంది మాకు ఊరు, గవర్నమెంట్లో 7th వరకు అయింది.
మొత్తం మీద గవర్నమెంట్ స్కూల్లోనే చదువు.
అక్కడ నుంచి బొమ్మరాస్పేటలో ఒక 10th వరకు అయింది. అప్పుడు 10th ఉన్నప్పుడు నాకు 14 ఏట అట్లా వయసు ఉన్నప్పుడు మా మదర్ గారు లక్ష్మీబాయి గారు మరణించడం జరిగింది. ఆ రోజు నుంచి నా జీవితంలో చీకటి రోజులు మొదలయ్యాయి.
ఎంతమంది అన్నదమ్ములు?
మేము ఇద్దరం అన్నదం.
అయితే
అయితే ఆ రోజు నుంచి నేనే చిన్నోడిని, మా తమ్ముడు ఇంకా చిన్నోడు. ఆ కుటుంబంలో నేనే పెద్దోడిని. మా కుటుంబానికి పెద్ద దిక్కు ప్రజల మానవ మనుషులందరి కుటుంబానికి పెద్ద దిక్కు అమ్మే. అమ్మే మొదటి గురువు, అమ్మే స్వరం, అమ్మే జీవితం, అమ్మే లోకం. అమ్మను మించిన స్త్రీని మించిన లోకం అయితే ఇక్కడ లేదండి. అయితే మా అమ్మ మదర్ గారు ఎక్స్పైర్ అయిన తర్వాత నేను నా చదువును కూడా కోల్పోయాను. కోల్పోయిన తర్వాత నేను హైదరాబాద్కు పని చేయడానికి వెళ్ళిపోయాను. కుటుంబం సాగాలి.
లాస్ట్కి ఎంతవరకు సాగింది మీ యొక్క విద్యాభ్యాసం?
నా విద్యాభ్యాసం వచ్చేసి 10th నుంచి డిస్కంటిన్యూ అయిందండి.
డిస్కంటిన్యూ ఎప్పుడు ఎంతవరకు అయింది?
ఆ 10th ద్వారా నేను తర్వాత నేను బాగా ఆలోచన చేసి కొన్ని పనులు చేసిన తర్వాత నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారు ఓపెన్ ఇన్స్టిట్యూట్ జూబ్లీహిల్స్ అక్కడ ఉంది. ఆ విధంగా నేను డిస్టెన్స్ లో ఇక బతకాలంటే, జీవనం సాగించాలంటే డిస్టెన్స్ లో చేయాలి. ఇక కాకపోతే డిస్టెన్స్ లో నేను ఆఫ్టర్ మ్యారేజ్, డిస్టెన్స్ లో ఆఫ్టర్ మ్యారేజ్ నేను డిగ్రీ, పీజీ, లాసెట్లు అట్లా రాశాను, క్వాలిఫైడ్ కూడా చేశాను, అయిపోయింది. ఎంఏ పొలిటికల్ సైన్స్ లో నేను అప్గ్రేడ్ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసుకున్నాను. నేను విద్యాభ్యాసం మొత్తం డిస్టెన్స్ మీద జరిగింది నాది. ఆ విధంగా నా విద్యాభ్యాసం ఒడిదుడుకులతోని జరిగింది, కంప్లీట్ చేసుకున్నాను. మొత్తానికి గ్రాడ్యుయేట్ పట్టా పొందాను. నా టార్గెట్ వచ్చేసి PhD continue.
మొత్తానికి ఇంటర్వ్యూ ద్వారా ఇప్పుడు మీ యొక్క తండా ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నావు?
మొత్తానికి నా తండ ప్రజలకు, మా నర్సన తండ, దరికిన తండ, గట్టెగాని తండ ప్రజలకు నా ఒకటి చెప్పదలుచుకున్నాను. ధర్మాన్ని గెలిపించండి, ధర్మాన్ని ఆచరించండి, ధర్మాన్ని కాపాడండి. నేను అదే కాపాడే ప్రయత్నం చేస్తున్నాను. నేను చాలా మంచి వ్యక్తిని అని మీరు భావిస్తారని నేను భావిస్తున్నాను. నా ఒక్కటే సలహా ప్రజలందరికీ, ప్రజలకు ఇచ్చే సలహా ఏంటంటే, విద్యావంతునిగా వస్తున్నాను మీ ముందుకి, మీ ఆశీర్వాదం కావాలని నేను కోరుకుంటాను. ఆ సేవాలాల్ మహారాజు ధ్వజాలలో నేను నడుస్తాను. ఆ దుర్గామాత, భవానీమాత యొక్క ఆశీస్సులు నాపై ఉంటాయని నేను కోరుకుంటాను. మీ ఆశలు కూడా, మీ ఆశీస్సులు కూడా ఇవ్వాలని, దయచేసి కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని, మీ బిడ్డగా మీ ముందుకు వస్తున్నందుకు నన్ను అభినందించి, ఆశీర్వదించి, మన లక్ష్యంలో మీరు ఒక భాగమై నన్ను గెలిపిస్తారని ఆశిస్తూ మీ లక్ష్యాన్ని, మీ రుణాన్ని తీర్చుకుంటారని, మీకు భవిష్యత్తులో రుణపడి ఉంటారని నేను భావిస్తున్నాను.
Okay, TV9 తరఫున.
Thank you.